హాయ్, చూసారా బేబీ అండ్ చక్కగా ఎంత కంఫర్టబుల్గా ఎంత హ్యాపీగా ఉందో ఈరోజు. అయితే ఇవాళ ఈ బేబీ 5th day delivery అయ్యి, అయితే నిన్న తీసుకొచ్చినప్పుడు ఈ బేబీ పాపం చాలా డిస్కంఫర్ట్లో ఉండింది. అయితే నిన్న 4th day మదర్కేమో ఇది సెకండ్ డెలివరీ అనమాట. చక్కగా నార్మల్ డెలివరీ అయిపోయారు, ఇంటికి వెళ్ళిపోయారు. అయితే నిన్న తీసుకొని వచ్చారు. ఏంటి కంప్లైంట్ అంటే బేబీ సరిగ్గా ఫీడ్స్ తీసుకోవట్లేదు. అది చెక్ చేస్తే ఆల్రెడీ చాలా బేబీ డీహైడ్రేటెడ్లో ఉండే నిన్న. సో మొత్తం ఇలా సంకెన్ ఐస్, ఇక్కడ ఫాంటనల్, ఇది కూడా ఇట్లా లోపలికి లాగేస్తుంది అనమాట, అంటే సంకెన్ ఫాంటనల్. తర్వాత మౌత్ కూడా డ్రైగా అయిపోయింది బేబీకి. మరి ఇంకా స్కిన్ కూడా ఇలా అన్ని ఫోల్డ్స్ వచ్చేస్తున్నాయి అనమాట. ఇంకా అడిగితే మదర్ని తన హిస్టరీలో ఏం చెప్పిందంటే ఒక 3 or 4 times urine pass చేసింది baby in 24 hours, plus అది కూడా డార్క్ కలర్. సో మీరు కంపల్సరీగా ఫీడింగ్ మదర్స్ మీరు చెక్ చేసుకోవాలి, మీ బేబీకి సరిపడా హైడ్రేషన్ అందుతుందా, అంటే మీ పాలు సరిపోతున్నాయా అని తెలియాలంటే డైపర్స్ చెక్ చేసుకోవాలి. అంటే అట్లీస్ట్ ఒక 6 to 7 times అన్న in 24 hours baby urine pass చేయాలి. అది డార్క్ కలర్ ఉండొద్దు. తర్వాత బేబీ బాగా కంఫర్టబుల్గా ఉండాలి. ఒకవేళ డీహైడ్రేషన్ ఉంటే కనుక ఎక్కువగా నిద్రపోవడం, రెస్పాన్స్ తక్కువగా ఉండడం, ఇలా ఉంటారనమాట బేబీస్. సో దీని మీద కూడా ఫోకస్ చేయండి. సో అలా అవ్వకుండా మీరు frequent feeding and on demand feeding ఇవ్వాలి బేబీకి. సో బేబీ ఒక్కొక్క బేబీ ఒక్కొక్క నీడ్ ఉంటుంది. సో వాళ్ళ నీడ్ని మీరు గమనించుకొని డైపర్స్ని చెక్ చేసుకుంటూ యూరినేషన్ కరెక్ట్గా అవుతుందా బేబీ, యాక్టివ్గా ఉందా బేబీ, ఇలా మీరు ప్రతిరోజు మీరు బేబీని చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ అయ్యి ఈ డీహైడ్రేషన్ అనేది ఒక్కొక్కసారి చాలా పెద్ద కాంప్లికేషన్లో కూడా రావచ్చు అనమాట. సో కాబట్టి ఇది ఇట్లా మానిటర్ చేసుకోవడం బేబీ హైడ్రేషన్ అంటే మీరు కూడా సరిపడా నీళ్ళు తాగాలి. డెలివరీ అయిన తర్వాత మదర్స్కి ఎక్కువగానే వాటర్ ఇవ్వరు ఇంట్లో వాళ్ళు. అది ఇంకా సమ్మర్లో అయితే తప్పనిసరిగా మీరు 3 to 4 litres water compulsory తీసుకోండి. సో that మీ బేబీకి కూడా సరిపడా హైడ్రేషన్ అనేది అందుతుంది. Hope this video is helpful to you. Thank you.